Sai Kumar AISF రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు ఎస్సీ బోర్డు వెల్ఫేర్ బోర్డు ముందర AISF రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలు అధికార నాయకత్వం మారుతుందా కానీ, పార్టీ నాయకులు మారుతున్నారు కానీ ఎక్కడ కూడా ఏ విద్యార్థి సమస్య కూడా పరిష్కారం చేయట్లేదు. ఆనాడు గత ప్రభుత్వంలో 13 జిల్లాలు 26 జిల్లాలు చేశారు. అదేవిధంగా ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 26 జిల్లాల్ని 29 జిల్లాలు చేసినా కానీ, ఎక్కడ జిల్లాల సంఖ్య పెరిగినా కానీ, ప్రతి జిల్లాకి విద్యాశాఖ అధికారులని నిర్మించడంలో కానీ, అదేవిధంగా అక్కడ సమస్యలు ఎదుర్కొంటున్న వారికి వారి సమస్యలు పరిష్కారం చేయలో కానీ ఎక్కడ కూడా ఆలోచన చేయలేదు. ఎస్సీ బోర్డు అక్కడ ఎస్సీ హాస్టల్ కానీ, బీసీ హాస్టల్ కానీ, ఎక్కడికి ఏ జిల్లాకు కావాల్సినటువంటి ఆ జిల్లాలో అవసరమైనటువంటి విద్యార్థులకి అక్కడ కావాల్సిన హాస్టళ్ళు మౌలిక వసతులు కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫల్యం చెందిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనకాపల్లి జిల్లా కేంద్రంగా ఎస్సీ ఉమెన్స్ హాస్టల్ని వెంటనే ఏర్పాటు చేయాలి. అక్కడ హాస్టల్ లేకపోవడం కారణంగా బాలికలు ఈరోజు విద్యకు దూరం అవుతున్నారు. అనేక రకాలుగా విద్యార్థులు ఉన్నత విద్య స్థాయికి చేరాలనుకున్నటువంటి వారి లక్ష్యాలకు వాళ్ళు దగ్గర కావాల్సిన వాళ్ళు వైఫల్యం కాదు, వాళ్ళు చేరుకోవాల్సినటువంటి లక్ష్యాలకి వారు చేరుకోవడానికి కారణానికి ఈరోజు ప్రభుత్వమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే ఉన్నత విద్యా అధికారులు స్పందించి ఎస్సీ బోర్డు వెల్ఫేర్ స్పందించాలి. ఉన్నత విద్యాశాఖ అధికారితో పాటుగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఒకటే తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా గురుకుల పాఠశాలలో కావచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో, జ్యోతిరావు పూలే కావచ్చు, ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో ప్రతిరోజు పెట్టెలు రాలినట్టుగా ఈరోజు విద్యార్థులు చాలా చిన్న వయసులోనే విద్యార్థులు చనిపోతున్నారు, మరణిస్తున్నారు. అదేవిధంగా ఆహారం లోపంతో పాటు, అదేవిధంగా కావాల్సిన మౌలిక సదుపాయాలతో పాటు అక్కడ ఉన్నటువంటి పాఠశాలలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ కావచ్చు, వార్డెన్లు కావచ్చు, అక్కడ పీటీ మాస్టర్లు వాళ్ళ యొక్క వేధింపులతో కూడా విద్యార్థులు మరణం జరుగుతుంది. కానీ ఎక్కడ కూడా ప్రత్యేకమైనటువంటి విచారణ కమిటీలు ఏర్పాటు చేయట్లేదు. విద్యార్థులు ఎందుకు మరణించారని అక్కడ ఎంక్వైరీ కమిటీ లేదు, వాళ్ళపైన యాక్షన్స్ లేదు. విద్యార్థి చనిపోతే అక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాల నాయకులు అక్కడికి వెళ్ళి ఆందోళన కార్యక్రమాలు చేపడితే మీకు ఏం కావాలి, మేము ఏమి ఇవ్వాలని చెప్పే పద్ధతులు ఈరోజు సెటిల్మెంట్లు చేస్తున్నారు. కానీ ఉన్నత విద్యాశాఖ అధికారులు వారి యొక్క న్యాయ విచారణ చేపట్టలేదు, స్పెషల్గా ఎంక్వైరీ కమిటీలు లేవు. ఈ విధంగా పోతుంది, డబ్బులకు అమ్ముడుపోయే పరిస్థితి ఈరోజు విద్యాశాఖ అధికారులు కూడా పనిచేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి వెంటనే విద్యాశాఖ మంత్రి స్పందించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ వాళ్ళకి ఉన్నటువంటి విద్యార్థులకి హాస్టల్లో కావాలి, ఆ హాస్టల్లో ఉన్న వారికి ఏ మౌలిక సదుపాయాలు అందట్లేదు. వార్డెన్లు ఉన్నారా, కుక్ ఉన్నారా, కమోడిటీ ఉన్నారా, వాళ్ళకి మెస్ బిల్లులు వస్తున్నాయా, లేకపోతే తరిగిన ధరలకు అనుగుణంగా మెస్ బిల్లులు రావాలా, అవన్నీ ఆలోచన చేసి సమస్యలు పరిష్కరించాలని కూడా AISF రాష్ట్ర సమితికి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.